Myself Dr Roopasree, consultant obstetrician and gynecologist, Shreshtha hospital, Hyderabad. So చాలామంది అడిగే క్వశ్చన్, మేడం మేము వర్కింగ్ ఉన్నాము, సో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటవి, సో బ్రెస్ట్ ఫీడింగ్ మేమే ఇవ్వాలా అనే క్వశ్చన్ చాలామంది అడుగుతూ ఉంటారు. ఎస్, మీకు డెలివరీ అయ్యి ఒక బేబీ ఉంటే almost 6 months to 1 year that baby is a world to you. Even my parents also said the same to me. Okay, so అసలు అడ్వాంటేజెస్ ఏంటి ఒక బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ పాయింట్, మదర్ అనేది రెడీలీ అవైలబుల్. సో ఏంటంటే రెడీలీ అవైలబుల్ బ్రెస్ట్ మిల్క్, అది first easily digestible. It helps in bonding a relation between the mother and the baby. Second point, ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ మెయిన్లీ లాక్టోజ్ అనేది ఏంటంటే బేబీకి చాలా టైనీ ఇంటెస్టైన్స్ ఉంటాయి. సో that ఈజీగా ఆ ఇంటెస్టైనల్ ఫ్లోరా అంటే అబ్జార్ప్షన్కి కావాల్సిన మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. And some proteins like lactalbumin కానీ లాక్ట్ గ్లోబులిన్ కానీ ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫ్యాట్స్ అన్నీ మనకి మదర్ మిల్క్లో బాగా దొరుకుతాయి. అది కాకుండా especially breast milk is also rich in vitamin D. Baby బోన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో బేబీ బోన్ గ్రోత్కి కానీ అండ్ ఎస్పెషల్లీ ఇంకా immunoglobulins like IgA, IgG, IgM అనేవి ఉంటాయి. బేబీకి అవి ఇన్ఫెక్షన్స్ నుండి ప్రొటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్. మీరు తీసుకున్న ఫార్ములా ఫీడ్లో అంతగా ఉండవు. సో మీరు ఎంత టైం లేకపోయినా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా breast milk is a priority for all of you. Okay, thank you.